ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి, రాజమహేంద్రవరంలో ఫెర్టి9 ఫెర్టిలిటీ కొత్త బ్రాంచీలను ప్రారంభించారు. ఈ రెండు కేంద్రాలను ప్రముఖ సినీ నటి సంగీత వర్చువల్గా సికింద్రాబాద్ ఫెర్టి9 సెంటర్ నుండి ప్రారంభించారు. అంతర్జాతీయ ఫాదర్స్ డే సందర్భంగా నూతనంగా ఈ రెండు కేంద్రాలు ప్రారంభిస్తున్నట్టు వెల్లడించారు. సంతానం కోసం ఎదురుచూసే తల్లిదండ్రులకు ఫెర్టి9 ఒక వరంగా మారిందని ప్రముఖ సినీ నటి సంగీత పేర్కొన్నారు.
హెల్ప్ వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఓపెన్ చేస్తున్నారు.
మీరు డౌన్ చేయండి,
వాళ్ళు ప్రతి బ్రాంచ్లో ఉంటుంది. So please, this is something very new మన కంట్రీకి. So I wish them all the very best, and Doctor Shashank is heading it, and all the very best, sir.
Thank you.
<laughs>
So మీరు ఇందాక చెప్పినట్టు ఇక్కడికి రాగానే అంటే తల్లిదండ్రులకు, పిల్లలు లేని వాళ్ళకి చాలా మందికి యూజ్ అవుతుంది. అంటే ఏం అబ్జర్వ్ చేశారు 49లో డాక్టర్స్ చెప్పిన సజెషన్స్ అని?
See, మనకి ఫస్ట్ ఏవైనా ఎక్కడ మనం వెళ్తే I think the individual attention and care and love అన్నది చాలా చాలా ముఖ్యం. చూడండి, డాక్టర్ ఫేస్ని చూడండి, the way she's been approaching everyone, ప్రశాంతంగా, నెమ్మదిగా. First you have to give confidence. So I feel this place is that way, really giving that love and care and attention for every single individual who requires it. And ఒక సెన్సిటివ్ టాపిక్ అండి, పిల్లలు లేదంటే it's very very sensitive. దాన్ని కరెక్ట్గా హ్యాండిల్ చేసి ఆ కంఫర్ట్ ఇవ్వాలన్నది I think it's the doctor's duty, and I hope this place, I think this place is really doing that very well. That is the reason వీళ్ళు 100% ఇస్తున్నారు. The success rate is 100% అంటున్నారు. So I think it is only through love, nothing else.
We are very happy అండి. టుడే 49 ఫర్టిలిటీ సెంటర్లో ఆండ్రోమాక్స్ అని ఒక dedicated male fertility unit launch అయింది. అండ్ పిల్లలు లేక బాధపడే కపుల్స్లో ఎప్పుడూ లేడీస్దే ప్రాబ్లం అనుకుంటారు, but 40% reason is because of male issues. So దీన్ని అడ్రస్ చేయడానికి we have andrologist Doctor Shashank dedicated in 49 all centers. And ఏ పిల్లలేక బాధపడే వాళ్ళు ప్రాబ్లమ్స్తో వచ్చి ఒక బండల్ ఆఫ్ జాయ్ బేబీతో వెళ్ళాలని ఆశిస్తున్నాం. అండ్ 49లో అత్య ఆధునిక టెక్నాలజీ ఉంటే కూడా వెరీ అఫోర్డబుల్ ప్రైస్తో మనము సర్వీస్ చేయాలని all 9 centers of 49, 25 consultants ఒక సేవా భావనంతో ఇది లాంచ్ చేస్తున్నాము. అండ్ జూన్ 15 నుంచి జూలై 15 వరకు ఐవీఎఫ్ ప్రాసెస్ అనేది, ఆ ప్రాసెస్లో 25% డిస్కౌంట్ కూడా అనౌన్స్ చేస్తున్నాము. ఎంతోమంది పిల్లలు లేక బాధపడే కపుల్స్కి ఇది ఒక మంచి అవకాశం, ఒక బండల్ ఆఫ్ జాయ్ బేబీతో వెళ్ళాలని ఆశిస్తున్నాం. Thank you.